వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మనల్ని ఉద్దేశించి మన ఉపాధ్యక్షులు నరసింహమూర్తి గారు మాట్లాడతారు.
ఏంటి?
ఎలా వెళ్తా ఆనంద్?
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ రామ.
రోజు మహనీయులైనటువంటి శ్రీ మారెడ్ల సత్యనారాయణ గారు సుమారు ముప్పై ఐదు సంవత్సరాల క్రితము విశాఖపట్నంలో ఉద్దేశంతో స్థాపించినటువంటి శరణాలయం ఇది. ఈ శరణాలయంలో ఆ రోజుల్లో మొదలుపెట్టేటప్పుడు చాలా తక్కువ పెట్టారు. ఆ రోజుల్లో గంజి గంజి ఇచ్చి పేదవాళ్ళని పోషించేవారు. సమాజంలో స్టార్ట్ చేసి ప్రతి జిల్లాకి ప్రతి ఊరికి వెళ్ళి ఒక సంచి ఇంట్లో పెట్టేవారు. పెట్టి దాంట్లో వచ్చే బియ్యం పప్పులు వాటితోటి ఈ సమాజాన్ని వన్ టౌన్ ఏరియాలో మొట్టమొదటి స్థాపించి అక్కడ నడిపించారు. ఆ తర్వాత కాలానుగుణంగా ప్రజల సహకారంతో మన డాబా గార్డెన్స్లో పెద్ద సమాజం నిర్మించి ఈ రోజుకి సుమారు మూడు వందల మందికి అనాథలకి అవసరమైన వాళ్ళ సహాయ కార్యక్రమం చేస్తూ పద్నాలుగు రకాల సర్వీస్ చేస్తున్నారు. అటువంటి సంస్థకి ఈరోజు తొంభై ఆరు సంవత్సరాలు సుమారు నిండింది కాబట్టి ఆయన జన్మదినమున ఈరోజు వర్ధంతి రోజున మనమందరూ సంస్మరణ చేసుకుంటూ విశాఖ వాసులందరికీ విజ్ఞప్తి, ఈ ప్రేమ సమాజంలో ఎవరైనా చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ అనాథలు సహాయం కావాలనుకున్న వాళ్ళు ఈ సమాజంలో జాయిన్ తీసుకొచ్చి జాయిన్ చేస్తే సమాజం వారిని చూసుకుంటుంది. అటువంటి మహా వ్యక్తికి ఈరోజు నివాళులు అర్పిస్తూ పిల్లలందరూ కలిసి ఈరోజు ఆయన పేరున శాంతి యాత్ర చేయడం జరిగింది. శ్రీ మారెడ్ల సత్యనారాయణ గారు, శ్రీ మారెడ్ల సత్యనారాయణ గారు, శ్రీ మారెడ్ల సత్యనారాయణ గారు.